మునగ పోషకాలు మరియు ఖనిజాలతో నిండి ఉంటుంది. ఫైబర్ యొక్క అద్భుతమైన మూలం. ఇది భారతదేశం మరియు ఆఫ్రికాలో ఆరోగ్య సప్లిమెంట్లలో ఒక పదార్థంగా విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఇది చనుబాలిచ్చు తల్లులలో పాల స్రావం మరియు ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. మునగ జీవసంబంధమైన ఏజెంట్లు కలిగి ఉంది. అవి బరువు తగ్గుదల ప్రయోజనాలను కలిగి శరీర బరువును తగ్గించి బిఎంఐను మెరుగుపరుస్తాయి. మునగ చర్మం, జుట్టు సమస్యలకు చక్కటి పరిష్కారం. యూవీ నష్టం మరియు ముదురు మచ్చలు, ముడతలు మరియు జుట్టు నెరవడం సంకేతాలను నిరోధిస్తుంది. మునగ రసం రక్తపోటును తగ్గిస్తుంది. వివో అధ్యయనాల్లో మునగలో ఉండే అనామ్లజనకాలు అల్జీమర్స్ విషయంలో జ్ఞాపకశక్తిని మెరుగుపరచడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. మునగ ఆకులలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు ఏ, సి, ఈ, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడం, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడం చేస్తుంది. మునగలో పాల కన్నా ఎక్కువ కాల్షియం ఉండటం వల్ల ఎముకలను బలపరుస్తుంది. శరీరంలో వాపు మరియు నొప్పిని తగ్గించటంలో సహాయపడుతుంది. కాలేయ సంబంధిత సమస్యలు ఉన్నవారు మునగ ఆకులు తినకుండా ఉండడమే మంచిది. Thank you for watching.